రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
మళ్ళీ ఈ సంవత్సరం ఇక్కడ పుస్తక మహోత్సవాన్ని నిర్ణయించడం, దాని నుంచి ఆల్రెడీ మీకు తెలియజేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం నుంచి ఈ పుస్తక మహోత్సవం ప్రారంభం కాబోతుంది. రేపు సాయంత్రం మాన్య మంత్రివర్యులు, ఇక్కడ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, లోకల్గా ఉన్న కవులు, రచయితలు, జన విజ్ఞాన వేదిక వాళ్ళు లాంటి సాంఘిక సంస్థలు, ప్రసాద్ గారు లాంటి యాక్టివిస్టులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో రేపు పాల్గొబోతున్నారు. మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకించి మనఃపూర్వకంగా అభ్యర్థించే విషయం ఏమిటంటే, ఇవాళ మీరు పేపర్లో న్యూస్ రాయటం ఎంత ఇంపార్టెంటో దానికన్నా మీరు సామాజిక మాధ్యమంలో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. మీ అందరికీ ఫేస్బుక్ అకౌంట్లు, ట్విట్టర్ అకౌంట్లు ఉంటాయి, మీ అందరికీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. వీటి ద్వారా ఇక్కడ సమాజంలో ఈ పుస్తక మహోత్సవం పట్ల కొంత అవేర్నెస్ తీసుకురావడానికి, కొంత ఎరుకదనం తీసుకురావడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని మిమ్మల్ని నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రుల్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన పిల్లలు మన చేతుల్లోంచి జారిపోయి, 3 ఏళ్ల పిల్ల దగ్గర నుంచి మన పిల్లలు మన చేతుల్లోంచి జారిపోయి మొబైల్ ఫోన్లోకి జారిపోయే పరిస్థితి, ఆ తర్వాత టీవీలోకి జారిపోయే పరిస్థితి వచ్చింది. ఇది సమాజానికి అత్యంత పిల్లల తల్లిదండ్రులను దూరం చేయడానికి ఉన్న ఒకే ఒక మార్గం పుస్తకం. ఆ విషయం మీరందరూ కనీసం మీ సామాజిక మాధ్యమంలో ఈ 15 రోజులు రోజుకి ఒక పోస్టర్నా పెట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను మనఃపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అట్లాగే సమాజంలో ఉన్న వివిధ రకాల ఆలోచనా పరులతో సహా అందరూ ఈ ప్రయత్నాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఒంగోలు మళ్ళీ మేము కోవిడ్ తర్వాత ఒంగోలు నగరంలోనే ఈ పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించడం మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాం. ఇక్కడ కనుక మంచి ప్రోత్సాహం లభిస్తే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 2 ఎగ్జిబిషన్ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో నిర్వహించాలని, పుస్తకాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళే మార్గంలో ఒంగోలు ప్రకాశం గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అత్యుత్తమ నాయకుడిగా ఎలా ముందుండి మనందరినీ నడిపించారో, ఈ ఒంగోలు పట్టణం ఆంధ్రప్రదేశ్లో పట్టణాభివృద్ధికి ముందుండి నడిపిస్తుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ పుస్తక మహోత్సవంతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల్ని ఇన్వాల్వ్ చేసే కార్యక్రమాలు, కవుల్ని, అలాగే కవి సమ్మేళనాలు, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు జరగబోతున్నాయి. వాటికి ఎంతమంది పిల్లలు వస్తే, పిల్లలు జరిగే కార్యక్రమాలు ఎంతమంది పిల్లలు వస్తే అంత బాగుంటుంది. ఇక్కడ విద్యాశాఖ అధికారులను మేము విన్నవించడం జరిగింది, అయ్యా ఇట పుస్తక మహోత్సవం జరుగుతుందని. ఈ ప్రాంతంలో ఉన్న పాఠశాలన్నింటి నుంచి కూడా పిల్లలు ఈ పుస్తక ప్రదర్శన వీక్షించడానికి వస్తారని, వాళ్ళ పుస్తకాలు కొనాలనే ఉద్దేశం కాదు నాకు. కనీసం వాళ్ళ పుస్తకాలు పట్టుకున్నా, పుస్తకాలు స్పర్శ జరిగినా, పుస్తకాలతో స్నేహం ఏర్పడ్డా కూడా అది వాళ్ళ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తుందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను విజయ్ కుమార్, ఈ పుస్తక మహోత్సవ సంఘంలో కార్యక్రమ నిర్వాహకుడిగా ఉంటాను. ఎమెస్కో అనే ప్రచురణ సంస్థని నడుపుతాను. నా కుడి పక్కన ఉన్నది మనోహర్ నాయుడు, విజయవాడ పుస్తక మహోత్సవ సంఘం కార్యదర్శి. గత 10 సంవత్సరాలుగా ఇదివరకు నవ్యాంధ్ర పుస్తక సంబరాలు జరిపేటప్పుడు కూడా మేమంతా కలిసి ఒక టీమ్గా పనిచేసాం. అట్లాగే నాకు ఎడం పక్కన ఉన్నది లక్ష్మయ్య, విజయవాడ పుస్తక మహోత్సవ సంఘం అధ్యక్షులు. అట్లాగే ప్రసాద్ గారు. ఇట్లా మీ అందరూ మీ లోకల్ మిత్రులు, మీ అందరూ తెలిసిన వాళ్ళు, నేను వాళ్ళని పరిచయం చేయటం అనేది. ఆ చివర ఉన్నది ఎమెస్కో ప్రచురణ సంస్థ సంబంధించిన నా భాగస్వామి సుధీర్ కుమార్. మేమందరం ఇక్కడికి వచ్చిందుకు ఒకే ఒక కారణం ఏంటంటే,
చెప్పండి. ఆగస్టు 15 నుంచి 24 వరకు ఒంగోలు మూడవ పుస్తక మహోత్సవం రేపు నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభోత్సవానికి రాష్ట్ర మంత్రి గారు, సాంఘిక సంక్షేమ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే జనార్దన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా కొంత ప్రముఖులు అందరూ కూడా రేపు 2 గంటలకు ఈ ఒంగోలు పుస్తక మహోత్సవాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా ఈ పుస్తక మహోత్సవం ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి 9 గంటల వరకు కొనసాగుతుంది. ఈ పుస్తక మహోత్సవంలో రోజు పిల్లలకు సంబంధించిన కార్యక్రమాలు, సాహిత్య కార్యక్రమాలు, పుస్తకావిష్కరణలు, సాహిత్య కార్యక్రమాలతో పాటు కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, జన విజ్ఞాన వేదికకు సంబంధించిన సైన్స్ యాక్టివిటీస్ కూడా ఈ పుస్తక మహోత్సవంలో ఉంటాయి. ఈ పుస్తక మహోత్సవంను ఒంగోలు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఒంగోలుతో పాటు జిల్లాలో ఉన్నటువంటి టీచర్లు, అదేవిధంగా కవులు, కళాకారులు, ఈ యొక్క సాహిత్య ప్రేమికులందరూ కూడా ఈ ఒంగోలు పుస్తక మహోత్సవాన్ని విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఫెస్టివల్ అధ్యక్షులు.
గత 35 సంవత్సరాల నుంచి విజయవాడలో పుస్తక మహోత్సవం నిర్వహిస్తుంది. ఈ ఉద్దేశం ప్రధానంగా పుస్తకాలు అమ్ముకోవటం కాదు, అది చాలా సెకండరీ విషయం. బుక్ ఫెస్టివల్స్లో పుస్తకాలు అమ్ముకోవటం అంటే దాదాపుగా లాభాలు ఏ ప్రచురణ సంస్థకి రాదు, మాకు అంత ఖర్చు అవుతుంది. ఒక 10 రోజులు సమాజంలో పుస్తకాల గురించి, సాహిత్యం గురించి, సమాజం గురించి, భవిష్యత్తు పుస్తకాల గురించి చర్చించడం కోసమే బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తుంటాం. అందుట్లో భాగంగానే మేము ఇక్కడ గత రెండు సార్లు నిర్వహించాం, 2015లో, 2017లో. ఆ సందర్భంగా కూడా మేము బుక్ ఫెస్టివల్ కంటే కూడా యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉండేవి. ఈ సంవత్సరం కూడా పిల్లలకు సంబంధించినటువంటి స్కూల్స్కి సంబంధించి యాక్టివిటీస్ 10 రోజులు కంటిన్యూగా ఉంటాయి. అట్లానే సైన్స్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. తర్వాత సాహిత్య సభలు, సాంస్కృతిక సభలు, వీటితో పాటు మాకు సాహిత్య రంగానికి సంబంధించి పొన్నూరు శ్రీనివాస్ గారు ఒక 10 రోజులు కంటిన్యూగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందుట్లో 16వ తారీఖు కవి సమ్మేళనం, 17వ తారీఖు నాకు నచ్చిన పుస్తకం. ఈ నచ్చిన పుస్తకానికి ఎవరైనా రావచ్చు, కవి, సాహితీవేత్త, విమర్శకులే అవసరం లేదు. పుస్తకాలు చదివే వాళ్ళు ఎవరైనా కానీ నాకు నచ్చిన పుస్తకం, నన్ను ఇన్స్పైర్ చేసిన పుస్తకం, ఏ రకంగానైనా కానీ నాకు నచ్చిన పుస్తకం మీద మాట్లాడవచ్చు. దానికి సంబంధించి పేర్లు శ్రీనివాస్ గారికి ఇవ్వచ్చు. అట్లాగే 18వ తారీఖు ప్రకాశం జిల్లా చరిత్ర, సాహిత్యం, సంస్కృతికి సంబంధించి ఒక సెమినార్ నడుస్తుంది. అందుట్లో కూడా ఇక్కడ దాదాపుగా ప్రతిరోజు కనీసం ఒక 10 మంది ఎక్స్పర్ట్స్ మాట్లాడతారు. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం ఒక 100 మంది ఈ బుక్ ఫెస్టివల్కి వచ్చి ఇక్కడ చర్చించే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు ప్రధానంగా, ఇందాక విజయ్ కుమార్ గారు మాట్లాడారు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఎగ్జిబిషన్ని చూపించాలన్నది మేము కోరిక. ఫస్ట్ కొనటం తర్వాత విషయం. అసలు పుస్తకాలు వాళ్ళు తిరగేయాలని పిల్లలు, తల్లిదండ్రులు పుస్తకాలు చదవాలని, పిల్లల్ని పెంచడం అనేది తల్లిదండ్రులకు సంబంధించినటువంటి చాలా విషయం. మన సమాజంలో అత్యంత ప్రమాదకరమైనది పిల్లల్ని పెంచడం చేత కాదు. అందుకని మన సమాజం మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా పిల్లల యొక్క ఊహ కానీ సామాజిక స్పృహ కానీ చాలా తక్కువగా ఉందన్నది మా అభిప్రాయం. అందులో భాగంగానే మన ఈ మాతృభాషకు సంబంధించి భారతదేశంలో తెలుగు మాత్రమే దాదాపుగా క్షీణత తీసుకొచ్చింది. మిగతా తమిళనాడు కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ, ఒరియా కానీ, బెంగాలీ కానీ, వీటన్నిటికంటే కూడా మాతృభాష విషయంలో తెలుగు చాలా క్రైసిస్లో ఉంది. అందుకని మేము బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామంటే పుస్తకాలు అమ్ముకోవటమే కాకుండా వీటన్నిటి మీద సాహిత్య, సాంస్కృతిక, భాషా సంఘ సమస్యల మీద చర్చించాలనే ఉద్దేశంతో ఈ 10 రోజులు ఇక్కడ చర్చలు జరుగుతాయి. ఈ అవకాశాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలంటే మీడియా వాళ్ళ సహకారం ఎంతో ఉంటుంది.
బుక్ ఫెస్టివల్ నా వరకు నాకు చాలా ఇష్టమైంది. విజయవాడ బుక్ ఫెస్టివల్, హైదరాబాద్ బుక్ ఫెస్టివల్కి గత 35-36 ఏళ్ళుగా రెగ్యులర్గా వెళ్ళటం నాకు అలవాటు. నాకేం షాపులు లేవు సార్, నాకు చూడటం, అక్కడ పార్టిసిపేట్ చేయడం నాకు ఇష్టం. ఈ టాప్ ఇక్కడ బుక్ ఫెస్టివల్లో ఒక చిన్న చిన్న విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. ఇవాళ ఉదయమే కేరళ ప్రభుత్వానికి సంబంధించిన ఒక వార్త నేను చూశాను. ఈ సంవత్సరం అయిపోయిన దగ్గర నుంచి పిల్లలు, ఏ పిల్లలైతే పుస్తకాలు చదువుతారో, కథల పుస్తకాలు, పేపర్లకు సంబంధించిన వార్తలు, వీటన్నిటిని చదివిన పిల్లలకి సబ్జెక్ట్తో పాటుగా మార్కులు అదనంగా వస్తాయని చెప్పేసి కేరళ ప్రభుత్వం మొదటిసారి ప్రకటించింది. మన దగ్గర కూడా ఇలాంటివి ఉన్నాయి సార్. ప్రతి శనివారం పుస్తకాలు చదివించాలని, కథలు చెప్పాలని ఉన్నాయి. కథలకి పుస్తకాలకి సంబంధం ఏంటి? వీటన్నిటిని ఈ 10 రోజులు మనం మాట్లాడుకుందాం. ప్రతిరోజు పిల్లల యాక్టివిటీస్ ఉంటాయి. పిల్లలకి సంబంధించిన వాళ్ళు రేపటి నుంచే, ఎల్లుండి నుంచి మొదలవుతున్నది. ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ, పోటీలు కాకుండా ఎక్కువ భాగం వర్క్షాప్స్, క్లే క్రాఫ్ట్ అని, సీడ్ బాల్స్ అని, పిల్లలకి కథలు చెప్పడం మీద ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్గా పనిచేసిన కృష్ణకుమారి గారు ఇక్కడికి వస్తున్నారు. అలాంటి పెద్దవాళ్ళందరూ ఎన్బిటికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ ఇక్కడికి రావటం, ఈ పిల్లలతో కలిసి మాట్లాడటం, టీచర్స్తో కలిసి చర్చలు చేయటం, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి సార్. ఇంకొక చిన్న విషయం మీ దృష్టికి రావాలి. ఈ రకంగా పుస్తకాల దీనికి వస్తున్న, బుక్ ఫెస్టివల్స్కి వస్తున్న పిల్లలు మొత్తం రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో 380 పుస్తకాలు వచ్చినాయని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తాను సార్. ఇవి టీచర్లు రాయించారు సార్. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లల చేత 380 కథల పుస్తకాలు ఈ రెండు రాష్ట్రాలు, ఎక్కువ భాగం తెలంగాణలో ఉన్నాయి, తక్కువ భాగం మనం ఉన్నా కూడా ఇవన్నీ రాయించిన వాళ్ళు టీచర్లు. ఇలాంటి అలవాట్లు పెంచితే పిల్లలు అచ్చంగా తెలివైన పిల్లలుగా, ఈ ప్రపంచంలో దేన్నైనా ఎదుర్కొనే పిల్లలుగా తయారవుతారని బుక్ ఫెస్టివల్ని నిర్వహిస్తున్న వాళ్ళకి, మా బోటి వాళ్ళకి కూడా ఉన్న ఆశ. అందుకనే ఇలాంటి పండగలు. Thank you.